రూతమ్మ ఏం మాట్లాడింది? అత్తకి అద్దిరిపోయే ఆన్సర్ చెప్పింది. అత్త నీకో విషయం చెప్పాలత్త, మా అక్క వెళ్ళిపోయింది కదా, నేను వెళ్ళలేను. ఎందుకంటే నేను ఇంటికి వచ్చినప్పుడు అత్త నువ్వెలాంటి దానివో, మామ ఎలాంటోడో, మరిది ఎలా అంటోడో, భర్త ఎలా అంటోడో, ఈ కుటుంబం ఎలాంటిదో అని నేను తెలుసుకోవడం మాత్రమే ఆగిపోలేదత్త. మీరు నమ్మిన దేవుడు కూడా ఎలాంటి వాడో తెలుసుకున్నానత్త. అత్త నేను అర్థం చేసుకున్నది మిమ్మల్నే కాదు, మీరు నమ్మిన దేవుణ్ణి కూడా నేను నమ్మాను. మీరు అర్థం మిమ్మల్ని అర్థం చేసుకున్న నేను మీ దేవుణ్ణి కూడా అర్థం చేసుకున్నాను. అందుకే అత్త చెప్తున్నాను, నీ దేవుడే నా దేవుడు. Your God my God, your peoples my people. నేను చెబుతున్నాను అత్త, నేను మరలా చెప్తున్నాను, ఈ దేవుని నీతికి పడైనా చస్తాను తప్ప, ఈ ప్రజల మధ్య నీతికి ఉండిపోతాను తప్ప మరొక వివాహం అనే పదం ఎత్తొద్దత్త. నయోమికి అర్థం కాని నీతి, ఇశ్రాయేలుకి అర్థం కాని నీతి, గోత్రాల పేర్లు చెప్పుకుని బతుకుతున్న ఈ గోత్రకర్తలకు అర్థం కాని నీతి ఒక అన్యురాలకు అర్థమైంది.